అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హెల్త్ టాపిక్స్లో భాగంగా నేరేడు పండు గురించి తెలుసుకుందాం. నేరేడు పండుని గిన్నె చెట్టు అని కూడా అంటారు. నేరేడు పండు యొక్క శాస్త్రీయ నామం సైజీజియం క్యూమిని. ఇది మిర్టేసి కుటుంబానికి చెందినది. భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియాలో ప్రధానంగా పెరుగుతుంది. అంతేకాకుండా ఫిలిప్పైన్స్, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లలో కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. భారతదేశానికి పోర్చుగీసు వారు వచ్చినప్పుడు వారు ఈ విత్తనాన్ని బ్రెజిల్కు తీసుకొని వెళ్ళారు. అక్కడి పక్షులు కొన్ని దీనిని ఇష్టంగా తింటుండటంతో అక్కడ చాలా వేగంగా వ్యాపించిపోయింది. ఈ చెట్టు చాలా వేగంగా పెరిగే గుణాన్ని కలిగి ఉంటుంది. దాదాపు ముప్పై మీటర్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంది. నేరేడు చెట్లు వంద ఏళ్లకు పైగా జీవించగలవు. సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పండ్లలో నేరేడు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాల గని, అనారోగ్యాల నివారణి. నేరేడు శక్తినందించి ఆరోగ్యానికి మేలు చేయటమే కాదు, కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు సొంతం. ఒక్క పండే కాదు, ఆకులు, బెరడు కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఆక్సాలిక్, టాన్నిక్ ఆమ్లం, విటమిన్లు, క్రోమియం వంటివి నేరేడులో పుష్కలంగా లభిస్తాయి. నేరేడు పండులో ఉండే పోషక విలువలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో తేమ ఎయిటీ త్రీ పాయింట్ సెవెన్ గ్రాములు, పిండి పదార్థాలు నైన్టీన్ గ్రాములు, మాంసకృత్తులు వన్ పాయింట్ త్రీ గ్రాములు, కొవ్వు జీరో పాయింట్ వన్ గ్రాములు, ఖనిజాలు జీరో పాయింట్ ఫోర్ గ్రాములు, పీచు పదార్థం జీరో పాయింట్ నైన్ గ్రాములు, కాల్షియం ఫిఫ్టీన్ నుంచి థర్టీ మిల్లీగ్రాములు, ఐరన్ జీరో పాయింట్ ఫోర్ మిల్లీగ్రాములు, సల్ఫర్ థర్టీన్ మిల్లీగ్రాములు, విటమిన్ సి ఎయిటీన్ మిల్లీగ్రాములు ఇందులో మనకి లభిస్తాయి. నేరేడు చెట్టు యొక్క కలప కూడా మనకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. తలుపులు, కిటికీలు, కుర్చీలు, బల్లలు ఇలా ఇంటి సామాన్లు చేయటానికి ఉపయోగిస్తుంటారు. నేరేడు పండ్లలో చాలా రకాలున్నాయి. గుండ్రంగా పెద్దగా ఉండే ఒక రకం, కోలంగా ఉండి పెద్దగా ఉండేవి రెండవ రకం. వీటిని అల్ల నేరేడు అని కూడా అంటారు. గుండ్రంగా ఉండి చిన్నవిగా ఇవి ఉంటాయి. వీటిని చిట్టి నేరేడు అని కూడా అంటారు. ఇలా నేరేడు చెట్టుతోనూ పండుతోనూ మనకి ఎన్నో ఉపయోగపడే లక్షణాలు కలిగి ఈ చెట్టు ఉంటుంది. ఇంకా ఇందులోని ఔషధ గుణాల గురించి మనం తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూలో తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.